హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ పప్పుల వడండి. ఈ పప్పులతో చేసిన వడ అయితే చాలా కమ్మగా ఉండి అందరికీ నచ్చుతుందండి. దీనికోసం అయితే ముందుగా మూడు రకాల పప్పుల్ని, అంటే శనగపప్పు, మినపప్పు, పెసరపప్పు, మూడు రకాల పప్పుల్ని కూడా ముందు రోజు రాత్రే నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఈ పప్పులు నేనైతే ఒక్కొక్క పప్పుని ఒక గ్లాస్ చొప్పున మూడు గ్లాసుల పప్పునైతే తీసుకున్నానండి. ఇలా నైటే నానబెట్టుకున్నాను. ఆ తర్వాత ఈ పప్పులన్నింటినీ కూడా నానిన తర్వాత బాగా శుభ్రం చేసుకుని బాగా కడుక్కోవాలి. ఇలా శుభ్రం చేసుకున్న ఈ పప్పులన్నింటినీ కూడా ఒక మిక్సీలో కానీ లేకపోతే గ్రైండర్లో కానీ వేసుకుని కొంచెం కచ్చా పచ్చాగా రుబ్బుకోవాలి. ఈ పప్పులోనే కొంచెం అల్లం, వెల్లుల్లి, రుచికి సరిపడా ఉప్పును వేసి గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మెత్తగా కాకుండా బరకగా కాకుండా మీడియంగా ఉండేలా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదే పిండిని రోట్లో రుబ్బుకుంటే కూడా ఇంకా చాలా బాగుంటుందండి. ఇలా రుబ్బిన ఈ పిండిలో మనం కట్ చేసుకుని ముందుగా కట్ చేసుకుని పెట్టుకున్న ఉల్లిపాయల్ని, పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి పిండినైతేను. సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని పిండినంతటిని కూడా బాగా కలుపుకోవాలండి. ఇలా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి ఈ పిండిని. ఈ పిండిని మిక్స్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న ఉండల్లా చేసుకుని ముందుగా రుబ్బే పెట్టుకునే ముందే కొద్దిగా శనగపప్పునైతే పక్కన పెట్టుకున్నానండి, నానబెట్టిన శనగపప్పుని. ఆ శనగపప్పుని అంటించి వడలుగా ఈ విధంగా చేసుకోవాలి. ఒక ఆకును కానీ కవర్ని కానీ తీసుకుని ఇలా రౌండ్గా చేసుకుని దానిపై ఇలా పప్పు అద్దుకుని ఈ పప్పు వడలు అయితే ఆయిల్లో వేసేసుకోవాలి. ఆయిల్ బాగా మరిగిన తర్వాత ఈ వడలను వేసుకోండి, బాగా క్రిస్పీగా అయితే వస్తాయి. ఈ విధంగా ఒక్కొక్కటి చేసుకుంటూ ఆయిల్లో బాగా వేయించేసుకోవడమే. ప్రతి ఒక్కరి ఇష్టంగా తినే ఈ పప్పు వడలను అయితే ఈవినింగ్ స్నాక్స్ టైంలో కానీ లేకపోతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా అయితే తింటారు. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకుని తీసేసుకోవడమే. చూసారు కదండి, క్రిస్పీ క్రిస్పీగా మన పప్పులు గారెలు అయితే రెడీ అయిపోయాయి. ఇవైతే ధనియాల పొడి కాంబినేషన్లో కానీ లేకపోతే మామిడికాయ ముక్కలు చిన్న ముక్కల పచ్చడి ఉంటుంది కదండి, ఆ పచ్చడి కాంబినేషన్లో కానీ తింటే చాలా బాగుంటుందండి. ఇలా ఒట్టినే కూడా తినేయచ్చు, కమ్మగా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. See you next video. Bye bye.